ముగ్గురు అక్కా చెల్లెళ్ల కథ. పూర్వకాలంలో సుజ్ఞానపురంలో శీలవతి, గుణవతి, జ్ఞానవతి అని ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. వారు ముగ్గురు శ్రీ వైభవలక్ష్మి భక్తులు. వీరి భర్తలు కూడా విధి విధాన నిరతులు, జ్ఞాన సంపన్నులు. కాలం గడవగా గడవగా ఈ భర్తలలో ఆశలు, అహంకారాలు అంకురించాయి. పండితోత్తముడైన శీలవతి భర్తకు ధనాశ ప్రబలింది. అందుకుగాను స్నేహితులు వ్యాపకాలు పెరిగాయి. రుజువర్తన నశించింది. అంతా తన ప్రతిభా ప్రభావమేనన్న అహంకారం కలిగింది. వైభవలక్ష్మి కరుణా కటాక్షాలే తనకు మూలం కావన్న ఆలోచనలు అతని ప్రవర్తనను ప్రక్కదారి పట్టించాయి. భర్త పరిస్థితులు చూచి శీలవతి ఎంతగానో బాధపడుతుండేది. రెండవ ఆమె భర్త గుణవతి. భర్త రాజాస్థానంలో సైన్యాధికారి, ప్రభుసేవలో త్రికరణ శుద్ధిగా ఉండేవాడు. కాలక్రమేణా అతడు పొందుతూ వచ్చిన విజయాల పట్ల అహంకారం అంకురించింది. తాను తన నైపుణ్యంతో, సామర్థ్యంతో రాజుని, రాజ్యాన్ని కాపాడుతున్నానన్న ఆలోచనలు అతని చిత్త ప్రశాంతతను స్వార్థ చింతనలోకి పడవేశాయి. తాను లేకపోతే రాజు ఉనికికే భద్రత ఉండదన్న అహంకారం, ఆ అహంకారం వెనుక స్వార్థం విజృంభించాయి. ఇవేవీ వైభవలక్ష్మి ప్రభావాన వైభవానుగ్రహాలు కాదన్న అహంకారం అతణ్ణి దెబ్బతీసింది. అతని తీరును, ఆలోచనలు పసిగట్టిన మహారాజు అతణ్ణి చెరసాలలో పెట్టించాడు. ఇక మూడవ యాలి జ్ఞానవతి. భర్త పేరు మోసిన పెద్ద వ్యాపారి. అతని వ్యాపారం చాలా జోరుగా సాగుతుండేది. తాను ఏదిస్తే అదే సరుకన్న విశ్వాసంతో కొనుగోలుదారులు సరుకులు ఖరీదు చేస్తుండేవారు. అంతరాయమెరగని తన నిరంతర వ్యాపారానికి తన తెలివితేటలే మూలమని అహంకరించాడు. అమ్మ దయవల్ల కాదని తనకు తోచిన సరుకును మేలిమి బంగారమని ఒప్పించసాగాడు. క్రమక్రమంగా సరుకు నాణ్యత, వర్తకునికి అహంకారం వ్యాపారాన్ని దెబ్బతీశాయి. సరుకు కొనేవారు లేక ఈసురోమంటూ ఉండేవాడు. వైభవలక్ష్మి వ్రత ఉపదేశం. క్రమక్రమంగా ముగ్గురు అక్కా చెల్లెళ్ళు తమ భర్తల దుస్థితికి బాధపడుతుండేవారు. వారి చెంతకు ఒకనాడు ఒక వృద్ధ స్త్రీ వచ్చి వారి పరిస్థితులను అడిగి తెలుసుకున్నది. ఓ సోదరీమణులారా, మీకు వైభవలక్ష్మి పట్ల గల భక్తి అపారము. మీ భర్తల దుస్థితులను తలచుకొని ఎందుకలా బాధపడతారు? ఆ అమ్మ దయ ఉంటే తీరనిదేముంటుంది? మీకు ఆ వైభవలక్ష్మి అనుగ్రహం కలిగే మార్గం చెబుతాను, వినండి. భక్తి శ్రద్ధలతో వైభవలక్ష్మి వ్రతం చెయ్యండి అన్నది. అమ్మ, ప్రస్తుతము మేము కడు బీదవారలము. ఈ వ్రతాన్ని ఎలా చేయాలి, ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నించారు. శీలవతి, గుణవతి, జ్ఞానవతి ఇదేమంత ఖర్చుతో కూడిన వ్రతం కాదు. ధూపదీప నైవేద్యాలను శక్తి మేరకు సమర్పిస్తూ శుక్రవారాలు కానీ గురువారాలు కానీ నాలుగు, తొమ్మిది, పది, పన్నెండు వారాలు చేయాలి. చేయదలుచుకున్న వారాల ఆఖరు వారం నాడు ఉద్యాపన చేసుకోవాలి. వైభవలక్ష్మి వ్రతాన్ని మీరు ప్రారంభించదలుచుకున్న గురువారం కానీ శుక్రవారం కానీ ఇంటిని అలంకరించుకొని శిరస్నానం చేసి తలారబెట్టుకుని ఆ సాయంత్రం వరకు మడిగా ఉండి సాయంత్రం ఈశాన్య దిశగా మండపం క్రొత్తగుడ్డ బియ్యంతో పూజాపీఠం వేసుకొని దాని ముందు కూర్చొని ఆచమనం చేసి ముందుగా విఘ్నేశ్వర పూజ, శ్రీచక్ర పూజ చేసి అనంతరం అమ్మవారిని పూజించాలి. తీపి పదార్థం నివేదించాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. పూజానంతరం ఫలహారం తీసుకోవాలి. ఆడంబరాలు కన్నా శుచి శుభ్రతలు ముఖ్యం. పూజాపీఠం మీద అమర్చిన కలశంలో మామిడాకులు, కొబ్బరికాయ, దాని మీద రవికెల గుడ్డ ఉంచాలి. ఆ కలశంలో బంగారు లేదా వెండి నాణెమును కానీ ఉంచాలి. పూజానంతరం కలశంలోని నీళ్లను సంతానం కోరేవారు మామిడి చెట్టు మొదట్లోనూ, సౌభాగ్యాన్ని కోరేవారు తులసి చెట్టు మొదట్లోనూ, అనుకూల దాంపత్య ఫలమునకు మల్లె చెట్టు మొదట్లోనూ పొయ్యాలి. ధనాభిలాషులు ఆ నీటిని తామే త్రాగాలి. బియ్యాన్ని పక్షులకు వేయాలి. ఎవరికి ఏ కోరికలుంటే ఆ కోరికలు నెరవేరుతాయని చెప్పింది అవ్వ. వైభవలక్ష్మి అనుగ్రహం. ఆమె చెప్పిన ప్రకారం ఆ ముగ్గురు సోదరీమణులు భక్తి శ్రద్ధలతో శుచిగా శుభ్రంగా వైభవలక్ష్మి వ్రతము చేసుకున్నారు. అమ్మ వైభవలక్ష్మి వారి పూజకు అనుగ్రహించింది. శీలవతి భర్త చెడు సావాసాలు, చెడు ఆలోచనలు మాని పాండిత్య ప్రకర్షపై ఆధారపడి జీవించసాగాడు. గుణవతి భర్త అయిన సైన్యాధికారికి రాజానుగ్రహం కలిగింది. ఒక విరోధిపైకి అతణ్ణే పంపించడం మేలన్న ఆలోచనతో వానిని జైలు నుండి రప్పించి గౌరవించి సైన్యాధికారి పదవి ఇచ్చి యుద్ధానికి పంపించగా విజయుడై తిరిగి వచ్చాడు. మూడవ ఆమె జ్ఞానవతి భర్త జరిగిన దానికి పశ్చాత్తాపపడి మంచి సరుకులను విక్రయిస్తూ బేరసారాలు జాగ్రత్తగా చేస్తూ యథాస్థితికి చేరుకున్నాడు. ఈ ప్రకారం ఆ అక్కా చెల్లెళ్ళు ముగ్గురు వైభవలక్ష్మి పూజలు చేసి తరించారు. తమ తమ భర్తలతో పాటు నిరంతరం శ్రీ వైభవలక్ష్మి పట్ల భక్తి కలిగి అంతా ఆమె దయ అన్న విశ్వాసంతో జీవిస్తున్నారు. ఈ కథ విన్నవారికి, వైభవలక్ష్మి పూజలు చేసేవారికి సమస్త కోరికలు నెరవేరుతాయి. కథానంతరం అక్షతలు తలపై వేసుకొని వచ్చిన వాళ్ళందరికీ తీర్థప్రసాదాలు పంచిపెట్టాలి. శ్రద్ధాభక్తులతో ఆచరిస్తే తక్షణమే శ్రీ వైభవలక్ష్మి అనుగ్రహం పొందగలరు.